Hi friends, welcome back to my channel. ఈరోజు నేను మనము కట్ వర్క్ ఎలా స్టిచ్ చేస్తాలో చూపిస్తాను చూడండి. మనము ఈ కట్ వర్క్ డిజైన్ స్టిచ్ చేసేటప్పుడు ఒక పావు పావు ఇంచ్ అంత గ్యాప్ వదిలేసుకుంటూ ఇలానే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళాలండి. మనము కట్ వర్క్ స్టిచ్ చేసినప్పుడు తప్పకుండా ఇలా క్యాన్వాస్ మాత్రం వాడాలి, లేకపోతే ఈ వర్క్ ఇంత నీట్గా ఇంత పర్ఫెక్ట్గా రాదండి. చూడండి, ఇలా కుట్టిన తర్వాత ఈ ఎక్స్ట్రాస్ని మనం దీనికి ఈక్వల్గా కట్ చేసేసుకొని దీన్ని ఉల్టా చేసేయాలండి. చూడండి, మనం ఇలా కుట్టిన తర్వాత దీన్ని ఇలా తీసేసుకొని దీనిపై నుండి ఒక టాప్ స్టిచ్ వేయాలండి. ఇలా స్టిచ్ వేసేసుకుంటే మనకు ఫైనల్ లుక్ వచ్చేస్తుంది అన్నమాట. చూడండి, మనకు దీని ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చేసింది. Thank you for watching.